వచ్చే నెల జనవరి పొంగల్ టైంలో పదకొండవ తారీఖు నుండి పదహారవ తారీఖు వరకు నేషనల్ బయోమెట్ సెమినార్ మనకు జరుగుతుంది దీని గుర్చిన ముఖ్య ప్రకటన మరొకసారి నేను చేయాలనుకుంటున్నాను ఎందుకంటే చాలామంది దూర ప్రాంతం నుంచి వస్తున్న వారు ఇంకా దాన్ని గురించి డౌట్స్ అడుగుతున్నారు అలవాటు అయిందే కదా అని నేను అనుకున్నాను కానీ వాళ్ళ కోసం కొంత వివరణ ఇవ్వాలి వారు గుర్చి నాలుగు మాటలు చెప్తాను కొంచెం జాగ్రత్తగా వినండి జనవరి పదకొండు నుండి పదహారు వరకు నేషనల్ బైబిల్ సెమినార్ జరుగుతుంది దీనికి రావాలని సిద్ధపడినవారు సుమారు పదవ తారీఖు సాయంత్రానికి అక్కడికి రావాలి పదహో పన్నెండవ తారీ పదకొండవ తారీఖు ఉదయం నుండే మనకి క్లాసెస్ స్టార్ట్ అయిపోతాయి మరలా వీళ్ళు వెళ్ళాలనుకున్నవారు తిరిగి ప్రయాణం పదిహేడవ తారీఖు ఉదయం టిఫిన్ అక్కడ ఉంటుంది ఆ టిఫిన్ చేసి బయలుదేరొచ్చు ఇంకా దీనికి ఏదైనా ఆర్థిక ఇబ్బంది ఇలాంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నాయంటే నో ఫీస్ దానికి మేము ఎటువంటి రుసుములు కట్టమని మేము అడగం దాని మీద ఎటువంటి ఆర్థిక భారం పెట్టం కాకపోతే రిజిస్ట్రేషన్ అనేది ఒకటి మెయింటైన్ చేస్తున్నాం దానికి రోజుకి మూడు పూటల మనం ఆహారం పెడతాం ఉదయం టిఫిన్ పెడతాం కాఫీ వేస్తాం మధ్యాహ్నం భోజనం పెడతాం సాయంత్రం భోజనం పెడతాం ఇలా మూడు పూట్లు మనం భోజన కార్యక్రమం పెడతాం దానికి భారం కాదు కట్టాలనుకుంటే మూడు పూట్లకి యాభై రూపాయలు మాత్రమే ఫీజు అది కట్టాలనుకుంటే ఆ యాభై కూడా మాకు చాలా భారంగా ఉందంటే నో ప్రాబ్లం కట్టాల్సిన అవసరం లేదు ఒకవేళ రోజుకి యాభై రూపాయలు అయితే ఇక ఆరు రోజులకి ఎంత అవుతుంది సుమారుగా మూడు వందలు అవుతుంది అది కట్టాలనుకుంటే మీ ఇష్టం లేదు అది కూడా మేము కట్టాలనుకుంటే ఆ యాభై రూపాయల ఫీజు మీ రాకకి ఆటంకం కాదు దయచేసి గమనించండి రెండవది ఈ షెల్టర్ అనేది మీరు ఇస్తారా మాకు అని అడుగుతారు రేస్ మేము ఇస్తాం రూమ్స్ మేమే సిద్ధపరుస్తాం రూమ్కి ఎటువంటి రెంట్ మేము తీసుకోం మొత్తం రూమ్కి సంబంధించిన క్లీనింగ్ సెక్షన్ కూడా మేమే తీసుకుంటాం దానికి మీరు ఎటువంటి సర్దుబాటు కార్యక్రమాలు అవసరం లేదు రూమ్స్ అన్నీ మేము ఫ్రీగా మీకు అనుగ్రహిస్తాం దాన్ని కూడా మనసులో పెట్టండి ఎవరు రావచ్చు దీనికంటే కుటుంబం అంతా రావచ్చు చిన్న పెద్ద వృద్ధులు అందరినీ మేము బాగా చూసుకుంటాం లాస్ట్ ఇయర్ సెమినార్లో చిన్న పిల్లలకి వాళ్ళకి కావాలని ప్రత్యేకించి వాళ్ళకి పాలు కూడా మన సెమినార్లో మనం వాళ్ళకి ఇవ్వడం జరిగింది పెద్దవారికి ఉదయకాలం వేళ చలిగా ఉందని వాళ్ళకి కావలసిన వేండీలు కూడా మనం పెట్టాం అంత బాగా చూసుకుంటాం అంతే మా చుట్టాలకన్నా మిమ్మల్ని బాగా చూసుకుంటాం అనమాట కాబట్టి అది మనసులో పెట్టుకోండి మేము చూస్తాం ఎవరు రావచ్చు అంటే అందరు రావచ్చు ఇందులో చిన్నవారు పెద్దవారు స్త్రీ పురుషులనే వ్యత్యాసం ఏమీ లేదు అందరూ రావచ్చు ఈ సెమినార్కి ఈ డిసెంబర్ పదహారున అంటే ఈ నెల పదహారున దీనికి సంబంధించిన గట్టుగెదర్ ప్రోగ్రామ్ అనేది మనం నిర్ణయిస్తున్నాం సెమినార్ కొరకు గ్యాదర్ అవుతాం ఆ రోజు అందరం ఎందుకంటే దేశం అన్ని రాష్ట్రాల సుమారుగా మెజారిటీ రాష్ట్రాల నుండి జిల్లాల నుండి నలుమూలల నుండి ప్రజలు వస్తున్నారని ఇప్పటికే మనకి ఫోన్ కాల్స్ వస్తున్నాయి ఇప్పుడే నేను వచ్చే ముందు కూడా కర్ణాటక నుండి కూడా ఫోన్ వచ్చింది మా ఫ్యామిలీతో వస్తున్నాం మాలో వృద్ధులు ఉన్నారు మేము ఉండగలమా అని కాబట్టి ఒడిస్సా వస్తున్నారు కర్ణాటక వస్తున్నారు తమిళనాడు వస్తున్నారు ఇంకా మనకు బె ఇంకా ఏదైతే ఉందో మనకి ఇంకా కొన్ని కొన్ని ప్రాంతాలు ఉన్నాయి ఈ వెస్ట్ బెంగాల్ నుంచి కూడా మనకు ఫోన్ వచ్చింది ఆ ఏరియా నుండి కూడా వస్తున్నారు కాబట్టి వీళ్ళందరూ మనకు రావడానికి సిద్ధంగా ఉన్నారు వీళ్ళ కొరకు మనం మనం ఎలా సిద్ధపడాలో గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ అనేది పదహారుని పెడుతున్నాం ఇది మనకే కాదు ఈ సెమినార్కి సహకరించాలి శారీరకంగాను మానసికంగాను ముఖ్యంగా ఆర్థికంగాను సహకరించాలనుకున్న వారికి ఆ రోజు మేము డేట్ నిర్ణయిస్తున్నాం అది పదహారవ తారీఖున ఆ రోజు మీరు ఏ సహాయం చేయాలనుకున్న మీరు ఇవ్వాలనుకున్న కమిట్మెంట్లు ప్రామిసెస్ ఏవైతున్నావో పదహారవ తారీఖున మాత్రమే మేము తీసుకుంటాం మీ పేరు మేము రాసుకుంటాం మీ కాంటాక్ట్ నెంబర్ రాసుకుంటాం మీరు చేయాలనుకున్న పని ఏదైతే ఆర్థిక సహాయమా లేదా శారీరకమైన కష్టమా మీరు గుప్పలు తెప్పే ఆ చిన్న సహాయమా ఏదైనా ఆ రోజు పదహారవ తారీఖునే మేము తీసుకుంటాం డిసెంబర్ పదహారు గెట్ టుగెదర్ ఆ రోజు మీ కాంటాక్ట్ నెంబర్లోనే ఆల్రెడీ మీకు పాంప్లెట్ మీద ఫస్ట్ ఫోన్ నెంబర్ నాదే ఆ పీజేఎమ్స్ జేమ్స్ గారు అంటే ఎవరు అనుకోకండి ఎందుకంటే నా నెంబర్కై ఫోన్ చేసి ఎవరు మీరు అని అడుగుతున్నారు అది నేనే ఆ పీజేఎమ్స్ గారు నేనే ఆ నెంబర్ నాది ఆ తర్వాత నెంబర్ సురేష్ది ఆ తర్వాత నెంబరు శ్రీకాంత్ అన్నది ఆ తర్వాత నెంబరు ప్రసాద్ గారిది కాబట్టి ఆ ఫస్ట్ కాంటాక్ట్ నెంబర్ నాదే మీకు ఏం డౌట్స్ ఉన్నా డైరెక్ట్ నాకు చేయొచ్చు ఇక తర్వాత విషయం ఈ బైబిల్లో ఈ బైబిల్ సెమినర్లో ఏముంటాయండి ప్రత్యేకతలు అంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ప్రతి సంవత్సరం చెప్తాను మళ్ళీ చెప్తున్నాను హిస్టారికల్గా బైబుల్ని మనం చాలా స్టడీ చేస్తాం ఆ రోజు చాలా డీప్ స్టడీ చేస్తాం మనం దాని మీద చాలా కసరత్తులు చేస్తున్నాం మీకు చాలా మెరుగైన సబ్జెక్ట్ మేము ఇవ్వాలని యూత్ని కౌన్సిల్ చేస్తాం నేరుగా యవనస్తులతో మాట్లాడతాం ఫ్యామిలీ కాన్ఫిడెన్స్లు ఉంటాయి ఫ్యామిలీ ఎవరైతే విడిపోయిచ్చారో లేదా విడిపోయే పరిస్థితి బయట పారుతున్నాయో అలాంటి వాళ్ళని రమ్మని చెప్పండి ముఖ్యంగా వెళ్ళేటప్పుడు కలిసి వెళ్ళిపోతారు నిజంగా చెప్తున్నాను ఫ్యామిలీ కాన్ఫరెన్స్ జరుగుతాయి ఇంకా ఏం జరుగుతుంది ఎండాలజీ అనే ఒక సబ్జెక్ట్ కూడా ఈ ఏర్ మనం డిస్కషన్ చేయబోతున్నాం అంటే ఇండియన్ హిస్టరీలో ఈ ప్యాగన్ రిలీజెస్ ఏవైతే ఉండవో వీటిలో క్రీస్టియనిటీ క్రిస్టియానిటీ ఎలా యాక్టివ్ అయ్యిందో వీటన్నిటి గురించి సబ్జెక్ట్ ఉంటుంది మూడవది దీనికి సంబంధించిన ఈ ఏవైతున్నావో సేవకుల సదస్సు అంటే ఈ ఇందులోనే ప్రత్యేకమైన అనేది మీరు ఎవరైనా సేవకు సిద్ధపడాలన్నా సేవకు రావాలని మీరు అడుగులు వేస్తున్నా సేవకులుగా ఉన్న దీనికి ప్రత్యేకించి సేవకుల సదస్సు కూడా ఉంటుంది ఆ రోజు అది కూడా మనసుని పెట్టండి ఇందులో ప్రత్యేకించి ఏదైతే మన రక్షణకు సంబంధించింది సాల్వేషన్ డాక్టరన్స్ కూడా మనం డిస్కషన్ చేస్తున్నాం అంటే రక్షణ సంబంధమైన సిద్ధాంతాలు కూడా మనం డిస్కషన్ చేస్తున్నాం ఇవే ఈ సెమినార్లో అట్రాక్షన్ ఇక రెండవది ఇంకా మనకి చెప్పుకోవాల్సిన ఒక మాట ఉంది వీటన్నిటితో పాటు స్పెషల్ అట్రాక్షన్ ఉంది ఈ సంవత్సరం మనం రెండు సాంగ్స్ మన జోనర్ పై మన డీసీపై మన పై ఈ సంవత్సరం రెండు సాంగ్స్ మనం దేవుని ప్రేరణతో దేవుడి దయతో ఆత్మ దేవుని యొక్క కార్యంతో రెండు పాటలు మనం రాసాం ఒకటి క్రైస్తవుడు శ్రమల్లో ఏ విధంగా నిలబడాలి వాడు నిలబడిన విధి విధానం ఏ విధంగా ఉండాలన్నది ఫస్ట్ సాంగ్ రెండవది ఒక యువత చెత్త సదారం లవ్వు గాడి గుడ్డని అని దిగుతున్న ప్రతి ఒక్కరికి విలువ ఏంటో తెలియాలి అంటే బ్యూటీ ఎక్కడుందో చెప్పాలి అంటే ఆ సాంగ్ వింటే వాళ్ళకి లైఫ్ యొక్క మీనింగ్ అర్థమవుద్ది బ్యూటీ అంటే అర్థమవుద్ది అది రెండవది ఈ రెండు సాంగ్స్ మనం రాస్తున్నాం ఇంకా చాలామంది ఇందులో ఒక ప్రాముఖ్యమైన సంగతి చెప్పాలి హైదరాబాద్ నుంచి ఒక సహోదరులు కొంతమంది సహోదరులు నాకు ఫోన్ చేసి చెప్తున్నారు ఈ సిక్స్ డేస్ సెమినార్లో వన్ డే ఎంత ఖర్చు అయితే అంత ఖర్చు మేము భరిస్తామన్నా అంటున్నారు వాళ్ళకు ఒకసారి సభలు కొట్టండి నిజంగా ఆ ఒక్కరోజు ఎంత ఖర్చు అయితే అంటే ఒక రోజుని మేము పంచుకుంటాం పూర్తిగా ఒక రోజును మేము తీసుకుంటాం అంటున్నారు అలాంటి త్యాగదనులు అలాంటి దాతృత్వం కలిగిన వారిని దేవుడు ముందుగానే మనకు అనుగ్రహించి ఎంకరేజ్ చేస్తున్నందుకు దేవునికి మహిమ ఇందులో మా పాత్ర ఏముందనుకుంటే మీరిచ్చే గుప్పెళ్ళు తెచ్చే రైస్ మొదలుకొని మీ గుప్పెళ్ళు తెచ్చే పది రూపాయల వరకు ప్రతిదీ ఆరు రోజులు దేవునికి అర్పణగా అర్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాం మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా సెమినార్ చాలా బాగా జరుగుతుంది ఈ ఎమ్మంటున్నారు ఏంటి మళ్ళీ ఎమ్మంటారు ఏంటో అని ఆగిపోకండి రండి మీరు రావాల్సింది మీ సమయాన్ని ఇవ్వండి వీటన్నిటితో కలిపి ముఖ్యమైనది ప్రార్థనతో సిద్ధపడరండి అటు సెమినార్ గురించిన డీటెయిల్స్ ఇవి మరి దీనికి సంబంధించిన మేము సహాయాలు లేదా దీనికి సంబంధించిన కమిట్మెంట్లు మేము ఎప్పుడు ఇవ్వాలనుకుంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఈ నెల డిసెంబర్ పదహారు వరకు మాకు ఏ సహాయాలు చేయొద్దు మీరు ఏ కమిట్మెంట్లు మాకు చెప్పొద్దు ఆ పదహారవ తారీఖునే మాకు రికార్డెడ్గా మాకు సహాయం చేయండి ఎందుకంటే అప్పటికి మనకు ఒక సొసైటీ అనేది మనకు క్రియేట్ అయ్యింది ఇప్పటివరకు మాకు సరైన సొసైటీ లేదు మాకు ఇప్పటివరకు నా నెంబర్ కానీ తమ్ముడి నెంబర్ కానీ శ్రీకాంత్ గారి నెంబర్ కానీ ఈ నెంబర్స్లోనే ఇప్పుడు సొసైటీ ఫామ్ చేసిన సొసైటీ అనగానే గవర్నమెంట్ తరపున మనం ఒక లెక్క అప్పగించవలసిన బాధ్యత మనకుంది దాన్ని సొసైటీ అంటారు ఇప్పుడు మన అకౌంట్లో పది రూపాయలు వాడిన ఉల్లిపాయ ఖర్చు పెట్టిన పది రూపాయలు కూడా రికార్డెడ్ గవర్నమెంట్ లెక్కతో పాటు మనం చెప్పాలి దీన్నే సొసైటీ అంటారు ఇప్పటివరకు మనం సొసైటీ మెయింటైన్ చేయలేదు అందుకే మీరు ఇచ్చే డబ్బులు కంగారు పడి మాకు ఇవ్వద్దు ఆ రోజు పదహారవ తారీఖుకి మాకు సొసైటీ ఫుల్ బ్లెజ్డ్గా ఫామ్ అవుద్దని అనుకుంటున్నాం అప్పుడు మాకు డబ్బులు ఇవ్వండి దాన్ని రికార్డెడ్గా సొసైటీ అకౌంట్లో వేస్తాం రికార్డెడ్గా ఖర్చు పెడతాం దానికి ఎవ్రీ ఇయర్ ఒక డేటా తీసి గవర్నమెంట్కి మనం ఆధరేజ్డ్గా అప్లై చేస్తాం కాబట్టి అప్పటి వరకు మీరు ఎవరైతే ఇవ్వాలనుకుంటున్నారో దానికి సిద్ధపాటు కలిగి ఆర్థికంగాను మానసికంగాను శారీరకంగాను ఇది సెమినార్ ప్రకటన